ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయవల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ గురువారం రోజు నా మాటగా నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఖచ్చితంగా నీ జీవితంలో రేపు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక అద్భుతాన్ని తప్పకుండా చూస్తావు. నా సందేశాన్ని శ్రద్ధగా ఆలకిస్తావు కదూ అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా మాకు ఎలాంటి ప్రయోజనం లేదని చాలా బాధపడుతూ ఉంటారు కదండి. ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా మా సమస్యకు పరిష్కారం అనేది దొరకలేదని చాలా బాధపడుతూ ఉంటారనమాట. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. చాలా నమ్మకమైన గురువు గారు. ఇతని దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మంచి జరిగిందని చెప్తూ ఉంటారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మనకు ఎటువంటి సమస్య ఉన్నా సరే మన సమస్యకు పరిష్కారం దొరకాలంటే గురూజీ సీతారామరాజు గారికి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం అందేలాగా చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెప్తాను. అది నువ్వు శ్రద్ధగా పాటించి చూడు. నెల రోజుల లోపు నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రెట్లు ధనం అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంట ధనానికి లోటు ఉండదు. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలన్నీ తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక నుండి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చగలుగుతావు. ఈ పరిహారానికి ఎంతో మహత్తర శక్తి ఉంది. అందుకనే అష్టకష్టాలు పడుతున్న నీకు తెలియజేయబడుతుంది. దీనివల్ల నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది. ఈ పరిహారం ద్వారా నువ్వు కని విని ఎరుగని మంచి స్థాయికి ఎదుగుతావు. ఆ పరిహారం ఏంటో ముందుగా నువ్వు తెలుసుకో. ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబుకు మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి.
దాన్ని నిండుగా బియ్యం పోసి రెండు రూపాయలు ఆ బియ్యంలో పెట్టాలి. నువ్వు కోరుకుంటున్నటువంటి కోరిక ఏంటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబులో ఉంచాలి. ఆ చెంబుని పూజ పూజా మందిరంలో ఉంచి నీ ఇష్ట దైవానికి నీ కోరిక ఏమిటో నువ్వు చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తూ ఉండు, నీ పరిస్థితుల్లో మార్పు నీకు స్పష్టంగా తెలుస్తుంది. నీ యొక్క నిత్య కర్మలు చేస్తూ అశ్రద్ధ చేయకుండా నమ్మకంగా ఈ పరిహారం పాటించు. నీ సమస్యలన్నీ తొలగిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసి మీ ఇంటిలో అందరూ కూడా స్వీకరించండి. నీవు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ కూడా ఉంటారు. తరువాత ఆ బియ్యంలో ఉన్నటువంటి ఆ రెండు రూపాయలను మీరు ఎవరికైనా భిక్షగాలకు దానం ఇవ్వండి. ఆ తెల్ల కాగితం పైన రాసిన ఆ సంకల్పాన్ని మీరు నీళ్ళలో కలిపేయండి. అది ఇంట్లో అయినా పర్లేదు. మీరు ఆ బియ్యాన్ని మీ ఇంటిల్ల పాది భోజనం చేసుకొని తింటే సరిపోతుంది. ఇలా నువ్వు ఈ పరిహారాన్ని శ్రద్ధగా పాటించి చూడు, ఖచ్చితంగా నీకు ఎప్పటికైనా ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా నువ్వు ఒక్క వారం అంటే ఇప్పుడు గురువారం రోజు అది ప్రారంభిస్తే కనుక మళ్ళీ గురువారం వరకు ఆ రాగి చెంబును దేవుని రూములో అలానే ఉంచాలి. తర్వాత గురువారం రోజు మీరు భోజనం చేసుకొని ఆ బియ్యంతో ఇంటిల పాది తింటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని నువ్వు శ్రద్ధగా పాటించు. ఖచ్చితంగా నీకు నీ సమస్యలన్నిటికీ ఒక మంచి మార్గం అనేది దొరుకుతుంది. నేను నీకొక మాట చెప్తాను, నువ్వు మనసు పెట్టి వింటే నీకు జరిగే మంచిని ఎవరూ ఆపలేరు. నీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తాను. నువ్వు ఖాళీగా కూర్చుంటే నీకు నేను తెచ్చి ఇస్తానని మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా నేను చెప్పలేదు కదా. కానీ నీవు ప్రస్తుతమైన శ్రమిస్తూ ఉండాలి. లేదా నువ్వు నీ వెనుకటి రోజుల్లో అత్యధిక శ్రమ చేసి ఏ విధంగానూ లాభపడిపోయినప్పటికీ మాత్రమే నీకు ఇప్పుడు దానిని తగిన ఫలితానికి ఎన్నో వంతులు వేసి నీకు నేను అందిస్తాను. అంతేకాని నేను ఎప్పుడూ కూడా నీకు అకస్మాత్తుగా ధనం లభిస్తుంది అని చెప్పలేదు కదా. నీవు ఏ శ్రమ చేయకుండా ధనం లభిస్తుంది అని నేను ఎప్పుడూ కూడా తీయటి మాటలు చెప్పను. ఎందుకంటే ఈ తీయటి మాటలు మిమ్మల్ని నేను మాయ చేయడానికి ఉపయోగించినట్లు అవుతుంది. అటువంటి మాయ నేను చేయలేను. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, నువ్వు ఎంత శ్రమిస్తే నీకు అంత ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
నువ్వు నన్ను ఎంత నమ్మితే నేను నీ వెంట అంతగా నడుస్తాను. ఎవరికైనా సరే ఏదైనా ప్రాప్తించింది అంటే అది వారి కష్టం యొక్క ఫలితం అవ్వచ్చు. ఏదైనా సరే జీవితంలో ఒకరికి ప్రాప్తించింది అంటే అది వారి యొక్క పూర్వాశ్రమంలో చేసుకున్న శ్రమ యొక్క ఫలితాలు, కర్మ యొక్క ఫలితాలు. అంతేకాని ఊరికనే ఎవరికి కూడా ఏమీ కూడా ప్రాప్తించదు. నీవు అనుకోవచ్చు నీ కళ్ళ ఎదురుగా ఎంతో ఎందరో వృద్ధిలోకి రావడం, వారు నీ కంటికి ఎటువంటి శ్రమ చేయకుండా కనిపించవచ్చు. కానీ అటువంటి వారు వారు కూడా ఇంతకుముందు కాలంలో ఎంతో శ్రమ చేసి ఎంతో పాటుపడినా సరే ఎటువంటి అభివృద్ధి కలగక వేదన చెందిన వారే. నువ్వు నిజాలు తెలుసుకో. నువ్వు చేసేది మార్గ మధ్యంలోనే ఆపేస్తావు. మరలా కొద్ది రోజుల తర్వాత మొదలు పెడతావు. అది మరలా మొదటికే వస్తుంది. నువ్వు అనుకున్న వెంటనే ఫలితం రాలేదని ఏ విధమైన వ్యతిరేక ఆలోచనలు ఎప్పటికీ చెయ్యకు. ఎవరికి కూడా ఈరోజు మొదలు పెట్టగానే రేపటికి ఫలితాలైతే కనిపించవు అన్నది మాత్రం నిజం కదా. ఆ నిజం కనుక నువ్వు ఒప్పుకొనగలిగితే నువ్వు జీవితంలో ఎంతో పై స్థాయికి వస్తావు. నేను చెప్పేది నీకు రుచిస్తే నేను చెప్పిన విధంగా మసులుకో. కమ్మని మాటలు చెప్పి నిన్ను మభ్యపెట్టడం అన్నది నేను ఎన్నటికీ చేయలేను. ఎవరికైనా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయంలో కొంతమంది కష్టాలు అనుభవించవచ్చు, ఇంకొంతమంది సంతోషాలను అనుభవించవచ్చు. కానీ ఏ మనిషి జీవితంలో అయినా సరే రెండు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. కష్టం అనుభవించిన వాడు సుఖం అనుభవించడానికి అర్హుడు. సుఖం అనుభవించిన వాడు కష్టం అనుభవించి ఎప్పుడూ కూడా అనుభవించి తీరాల్సిందే. నువ్వు చేసే పనిపై స్థిరమైన మనసును ఉంచాలని, తద్వారా నువ్వు అనుకున్నవన్నీ సాధించి సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలుపుతూ ఉంటాను. నేను చెప్పిన ఈ పరిహారాన్ని శ్రద్ధగా పాటించి చూడు. ఖచ్చితంగా నీకు ఎటువంటి కష్టాలున్నా దూరం అవుతాయి అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి పరిహారాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు కానీ బాబాగారు చెప్పినటువంటి సందేశాలు కానీ మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి బాబాగారి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.